కండబల్లూరులో
సార్
చెప్పు.
మొన్న రెండు మూడు రోజులు లారీలో రాలేదు. అయితే నిన్న వచ్చిన మూడు లారీలు అక్కడ నింపేసినాం సార్, కాటాయని మొత్తం నింపేసినాం. అయితే ఇప్పుడు కల్లెలు కూడా మా నాలుగు గంటలు సార్ చుక్కలు సొసైటీకి. అయితే కల్లెలు కూడా రెండు లారీలు ఆపినాం ఇక్కడ, మాలైపోయింది అని. అయితే అక్కడ రెండు లారీలు పెట్టింది, అక్కడ ఎందుకు పెట్టిండ్రు, మాలే రావద్దా అని ఇది లోలి సార్. అది
అదే వీళ్ళు లొల్లి వీళ్ళు పెడతారు కానీ నువ్వు మళ్ళా ఏంది నలభై రెండు రావాలి అని చెప్పేసి వాళ్ళకు మళ్ళా సంచికి నాలుగు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నావంట. ఏం సంగతి ఇది?
నేను అడిగినా సార్, ఒక్క అడగను సార్, ఎవరికైనా అడిగినాము.
అడగలేదు ఒక్క అడిగలేదని ఒక్కడు కాదు, పది మంది చెప్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ రైతులతో మాట్లాడే పద్ధతి తెలియదా నీకు?
నేను పైసలు
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావంట.
లేదు సార్, నేను పైసలు విషయంలో అడగంటే
చక్కగా రా, పది నిమిషాల రా ఇక్కడికి. ఏం చేస్తున్నావు? ఏడున్నావు నువ్వు?
కొడకలు రైతులు పోయినా సార్,
ఎందుకు పోయినావు? కాబట్టి కడుపుగల రైస్ మిల్ ఇక్కడ రైతులంతా పరిశాన్ అవుతుంటే
ట్రక్కిట్లు సార్, అదే పని మీద ట్రక్కిట్లు సార్, ట్రక్కిట్లు దేవతనే రష్మిలు పోయినా. ఈ రష్మిలు పోయి ట్రక్కిట్లు తేవాలా సార్?
ఇమీడియట్ గా వచ్చి ఇమీడియట్ గా వచ్చి రా. నేను మన డీసీఓతో మాట్లాడుతున్నా, డీసీఓ ఫోన్ చేస్తా. ఓకే, లారీలు వస్తాయి. జరా జబాన్ జబాన్ సంభాళించుకొని మాట్లాడు రైతులతో. అర్థమైందే? ఉద్యోగం చేసేది ఉందా లేకపోతే వద్దా నీకు?
నేను ఏమనలేదు సార్, నేను
ఏమనలేదు మళ్ళా మాట్లాడుతావు.
ఏం బీకున్నాడు బీక్కు అన్నాడు, నాకే అన్నాడు ఆ మాట, ఇంకా వేరే కూడా కాదు.
ఆగో, విన్నావా?
సార్
నువ్వు దా పీక్కుంటాడు దా, నువ్వు రా, నేను ఉంటుందా?
నేను ఏమనలేదు సార్. నేను
తమాషాలు చేస్తున్నావా ఏంది? ఉద్యోగం చేసుకోవాలి, రాజకీయాలు చేసి నడవదు నా దగ్గర.
మేము రాజకీయం చేయలేదు సార్, మేము
రైతులతో రైతులతో మళ్ళీ జవాబిస్తావా నాకు? రైతులకు ఏమన్నా ఏం పీక్కుంటావు పీక్కు అన్నావంట కదా, నువ్వు రా, నేను పీక్ చూపిస్తాను ఇది.
నేను అనలేదు సార్, నేను
అరే నువ్వు ఒక్కడు కాదు పది మంది అంటున్నారు. తమాషాలు చేయకు, పది నిమిషాల దగ్గరకు వచ్చి రైతులతో మాట్లాడి క్షమాపణ చెప్పాలను.
సార్ నేను ఉద్యోగం పెట్టుబడి సార్, నా ఆపే సార్. ఇక ఇటు కూడా సార్ చెప్పండి, తీసేస్తాం సార్, చెప్పండి సార్, తీసేస్తాం చెప్పండి సార్, తీసేస్తాం చెప్పండి సార్.
ఇడిచిపెట్టు ఉద్యోగం, ఉద్యోగం విడిచిపెట్టు, ఉద్యోగం విడిచిపెట్టు. ఏంది? చలో రైట్, తీసి నేను డీసీ చెప్పేసేస్తా.
నాకు ఆపే సార్, కొద్దిగా నాకు ఉద్యోగం ఆపే సార్.
చలో రైట్
ఇక రైట్ సార్, ఉద్యోగం.
రైట్ రైట్.